హైదరాబాద్ హైటెక్స్ వేదికగా జరుగుతున్న Comic Con India pop culture event విశేషంగా ఆకట్టుకుంటోంది. వారాంతం కావడంతో కామిక్ పుస్తక ప్రియులు, ఆర్టిస్టులు, యానిమేషన్ ఔత్సాహికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యువత తమ అభిమాన కామిక్ల వేషధారణలో సందడి చేశారు.
Superman, Spider Man, Hulk, Iron Man, Predator, Batman ఇలా విభిన్న కార్టూన్ క్యారెక్టర్ల వేషధారణలతో వచ్చిన యువతతో హైదరాబాద్లోని మాదాపూర్ హైటెక్స్ ప్రాంగణం సందడిగా మారింది. శుక్రవారం ప్రారంభమైన హైదరాబాద్ కామిక్ కాన్ షో ఇవాల్టితో ముగియనుంది. రెండో రోజు ప్రదర్శనలు అన్ని వయసుల వారిని విశేషంగా ఆకట్టుకున్నాయి. కామిక్ కాన్ రూపొందించిన ఈ ఫెస్టివల్లో action, adventure, animation, comics oriented, documentary, horror, suspense, హాస్యం, science fiction, fantasy, short and long ఫిల్ములు ఉన్నాయి.
స్పెసిఫికల్లీ ఏంటంటే లో నా నాకు మార్వల్ మూవీస్ అంటే చాలా ఇష్టము. దాంట్లో లోకి క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. సో I thought like అది నాకు సెట్ అవుద్ది అని చెప్పేసి నేను అలా రెడీ అయ్యి ఇవన్నీ ఓన్గా ప్రిపేర్ చేసుకొని మా టీంతో ఇలా ఇలా కామిక్ కాన్కి వచ్చాం.
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఈ వేషం వేసుకొని, అండ్ నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. కామికాన్ అనేది లైక్ మొత్తం టెక్ గురించి, యానిమే గురించి ఉంటుంది కాబట్టి నాకు యానిమేషన్ అంటే ఇష్టం. సో I can నాకు చాలా ఉపయోగపడుతుంది.
ఇది ఒక చైనీస్ డ్రామా. క్యారెక్టర్ పేరు వచ్చి the demon Hunter. ఇది క్యారెక్టర్ చాలా ఈవిల్ క్యారెక్టర్ అనమాట. చాలా స్పూకీగా ఉంటుంది. Chinese anime character, very underrated character. ఇది ఒక అబ్బాయి క్యారెక్టర్. సో ఇది మొత్తం నాకు చేయడానికి వన్ మంత్ పట్టింది. ఎందుకంటే నేను ఫ్యూచర్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ క్యారెక్టర్ డిజైన్ కానీ చేద్దాం అనుకున్నప్పుడు ఒక క్యారెక్టర్ వేసుకుంటేనే కదా అర్థమవుతుంది నేను ఎలా చేయగలుగుతా, క్యారెక్టర్ ఎలా ఫీల్ అవ్వగలుగుతుంది అని అదే అదే అర్థమవుతుంది కదా. సో అందుకే నాకు అనిపించింది నేను వేసుకొని తిరగాలి అని.
ప్రదర్శనలో యానిమేషన్, గేమింగ్, కార్టూన్ చిత్రాలు దర్శనమిచ్చాయి. తాము ఇష్టపడే పాత్రలు కళ్లెదుటే కనిపించడంతో పిల్లలు ఆనందంగా గడిపారు.
కామిక్ చిత్రాల టీ షర్ట్స్, గృహోపకరణాల వస్తువులు, welcome boards, Japanese animation, comic books, digital painting, graphicery, corporate con, Happy Fluff Comics, Bakermax, Crunchyroll Animing, X Men, Batman, Marvel, D C, Tinkle, Smiley Lee సహా అనేక పాత్రల్లో యువత, చిన్నారులు సందడి చేశారు.
కామికాన్ చాలా చాలా గ్రేట్ అనిపిస్తుంది. I'm liking this place and my favourite character is Wonder Woman.
ఇక్కడ చాలా కాస్ప్లేస్ ఉన్నాయి, స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి, ఎంతోమంది ఫ్రెండ్లీగా ఉన్నారు. చాలా నచ్చింది ఈ ప్లేస్.
ఈ కాస్ట్యూమ్ పేరు Freddy Fazbear from Five Nights at Freddy's, ఒక video game, horror game. So ఈ కాస్ట్యూమ్ నేను చాలా టైం స్పెండ్ చేశాను దీనిపైన. ఇది one of my favourite games. So చాలా ఎక్స్పీరియన్స్తో ఈ కాస్ట్యూమ్ చేసినాను. ఎంత యాక్యురేట్ ఉంటే అంత బాగుంటుందని నా ఫీలింగ్.
ఔత్సాహిక యువత ఇష్టమైన కామిక్ పాత్రల వేషధారణలో ఫోటోలకు ఫోజులిచ్చారు. ఆయా పాత్రలపై అభిమానాన్ని ఈ రకంగా చాటుకున్నారు.
అది చాలా బాగుంది. చాలా స్టాల్స్ ఉన్నాయి, చాలా వెరైటీ అని చాలా ఉన్నాయి ఇక్కడ. మేము అసలుకి ఇప్పుడు ఒక షాప్కి పోతే అసలు చాలా సగం డబ్బులన్నీ అక్కడే వదిలేసి వచ్చినట్లా ఉంది. చాలా ఫేమస్ ఉన్నాయి, సో చాలా ఉన్నాయి, వెరైటీస్ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని వాల్యూమ్స్ ఏం కావాలంటే అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అందుకనే ఏమనుకున్నామో అంత చాలా బాగుంది ఇక్కడ.
అంటే అందరు కూడా చాలా బాగున్నారు, అందరు మాట్లాడుతున్నారు. అంటే యూజువల్గా బయటకు వెళ్ళినప్పుడు కొంచెం భయం వేస్తుంది కదా మనుషులతో మాట్లాడడం. ఇక్కడ లైక్ ఎవ్రీ వన్స్ ఫ్రెండ్లీ. చాలా ఉన్నాయి, చాలా వెరైటీ ఉన్నాయి, like Jujutsu Kaisen and there's like Solo Leveling.
ఈ క్యారెక్టర్ అది చేయాలని నాకు ఎప్పటి నుండి కోరుకున్నది. ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఫ్యాషన్ డిజైనింగ్ are ఇలాంటి క్లాత్స్, సూపర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ వాళ్ళ క్లాత్స్ ఎలా చేశారు, ఇలాంటి ఒక ఐడియా వస్తుంది మనకి.
పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అందుకని పిల్లల కోసం వస్తున్నాము. బాబు బాగా చూస్తాడు టీవీ, లెవెన్ చేస్ అవన్నీ బాగా చూస్తాడు. బాబు చాలా ఫేవరెట్ హల్క్కి, Iron Man, Spider Man, Flash అలా. సో బాబు కోసం వచ్చాం కేవలం.
కామికాన్ ఎవ్రీ ఇయర్ మమ్మల్ని ఆర్టిస్టులు అందరినీ ఎంకరేజ్ చేసి ఇక్కడ పిలిచి ఆ, మా వర్క్ అంతా షోకేస్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది.
ఈ కామికాన్ అనేది ఇది ఫస్ట్ టైం మా కామికాన్లో ఇది మా ఫస్ట్ పార్టిసిపేషన్. మా కాలేజ్ ఇంకా మా స్టాఫ్ అండ్ మా ఫ్యాకల్టీస్ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు to do to do this.
సో దీనివల్ల మేము ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాం.
మనకి ఇక్కడ ఏంటంటే different different comics character related వస్తుంటారు. అలా కాస్ప్లేస్ కూడా చేస్తారు, like Batman, Superman, He Man. చాలా మంది లైక్ సూపర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డిఫరెంట్ వేస్ ఆఫ్ కాస్ట్యూమ్స్ వేసుకొని వస్తారు.